ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామమున మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ప్రభు కృపను బట్టి దేవుడు మనల్ని అనేక దినాలుగా దీవించి ఆయురారోగ్యాలతో కాపాడుతున్నందుకు దేవునికి మనం వందనాలు చెల్లించుకుందాం. ఈ వందనాలు చెల్లించే సందర్భంలోనే ఓ మాట మీకు నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఈరోజు నాలుగవ దావీదు కీర్తన నుండి, నాలుగవ దావీదు కీర్తనలో రెండవ చరణంలో మనం చూస్తే, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు, ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు, ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు. ఎంతకాలము నేను ఓపిక పట్టాలి మీ గురించి. ఆదికాండం 6వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తే, ఎందుకైనా వీళ్ళను సృష్టించానా అని నరులను సృష్టించినందుకు ఆయన సంతాపపడ్డాడు అనుంది. ఆయన మనస్సులో నొచ్చుకున్నాడు అనున్నది. ఎందుకనంటే ఎంతకాలం ఆదామవ్వను సృష్టించి ఈ 6వ అధ్యాయం వరకు చాలా కాలం గడిచింది ఆదికాండం. అప్పటికే ఆయన అంటున్నాడు, విసిగిపోయాడు. ఇక దావీదు కీర్తనల దగ్గరికి వచ్చేసరికి ఇంకెంత విసిగిపోయాడు. ప్రవక్తలను చంపేశారు, యాజకుల్ని అవమానపరిచారు, దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించారు. ఇదిగో ఇవి ఏమిటి, ఆయనకు చెందాల్సిన గౌరవాన్ని ఆ విగ్రహాలకి ఇస్తారు. అందుకే ఎంతకాలము నా గౌరవాన్ని అగౌరవపరుస్తారు? ఎన్నేళ్ళు, ఎన్ని తరాలు, ఎంతకాలమైనా మీరు నా గౌరవాన్ని అగౌరవపరుస్తూనే ఉన్నారు. ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమిస్తారు? అరే, కనీసం నువ్వు ప్రేమిస్తే తిరిగి ప్రేమించే స్తోమత ఉందా అక్కడ? దానికోసం మీరెందుకమ్మా, మీరెందుకయ్యా ప్రేమిస్తారు? వ్యర్థమైన దానిని ఎందుకు ప్రేమిస్తారు మీరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు? చూడండి, ప్రభు అయినటువంటి Jesus Christ ఆయన మరణించి లేచిన తరువాత ఆయన శిష్యులు ఆ మగ్దలేని మరియ యేసు శరీరాన్ని వెతకడానికి వనానికి వెళ్ళినప్పుడు అక్కడ దూత ఒక మాట అంది. ఏమనంటే, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదుకుచున్నారు అని. సజీవుడైన ఆయన లేచిపోయాడు ఆల్రెడీ, మీరు ఇంకా వచ్చి సమాధి వెతుకుతారేమిటి? సజీవుడైన వానిని మీరు మృతులలో వెతకడం ఏమిటి? అవును కదా, చూడండి ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతకెదరు. సమాధిలో లేని ఆయన్ని మీరు సమాధిలో వెతుకుతారేమిటి? ఆయన లేచాడు, వెళ్ళండి. అలాగే ఇక్కడ ఎంతకాలం మీరు అబద్ధమైన వాటిని వెతకెదరు అంటే, ఎదురుగుండా ఉన్నవాడు వాడు పేదవాడు, తినడానికి లేనివాడు. నువ్వు వెళ్ళి 1,00,000 రూపాయలు అప్పు అడుగుతావా? అడగొచ్చా? అది నీతా? అది కరెక్టా? ఎందుకని నీకు తెలుసు వాడు తిండికి లేనివాడని, వాడు పేదవాడని, వాడు ఏ రోజుకు ఆ రోజు కష్టపడి తింటాడని. వాడి దగ్గర 1,00,000 రూపాయలు ఎందుకు ఉంటుంది? నీకు అవసరమైంది కదా అని, కనపడ్డాడు కదా అని, ఒరే ఓ 1,00,000 రూపాయలు అంటే ఇవ్వరా అంటాడా? అంటే ఏమవుతుంది? అబద్ధమైన దాన్ని వెతికినట్లే నువ్వు. లేనిదని తెలిసి కూడా, రాదని తెలిసి కూడా, అప్పు దొరకదని తెలిసి కూడా అప్పు అడగడానికి వెళుతున్నావు. నీకు మేలు కలగదని తెలిసి కూడా మేలు లేని వాటి జోలికి వెళుతున్నావు. జాగ్రత్త. యెహోవా సర్వశక్తివంతుడైన దేవుడు. నీవు ఆయన గౌరవాన్ని అగౌరవపరుస్తున్నావు ఇతరులను ఆశ్రయించుట ద్వారా. అవును కదా, సహాయం చేసేవాడు ఆయన, చేయదగిన సమర్థుడు ఆయన. ఆయన దగ్గర వదిలిపెట్టి ఎవడో దగ్గరికి, సహాయం చేయలేని వాడి దగ్గరికి వెళ్ళి సహాయం అర్థించడం ఏమిటి? దాని అర్థం ఏమిటి? గౌరవమైనటువంటి యెహోవా నామాన్ని అగౌరవపరుస్తున్నారు. అవును, ఇశ్రాయేలు జనాంగం నుండి నేడున్న సమకాలీన క్రైస్తవ సమాజం వరకు సరే, నిరీక్షణ లేని క్రైస్తవుల వలె, ఇతరుల వలె అన్నట్లుగా ఈ విశ్వాసము లేని క్రైస్తవేతరులు వాళ్ళు చేస్తారు అట్టటి పనులు. ఏం పనులు? గౌరవం దక్కాల్సిన యెహోవాకు వదిలిపెట్టి ఎవరికో గౌరవం ఇస్తారు. ప్రేమించలేని వాటిని ప్రేమిస్తారు, అబద్ధమైన వాటిని వెతుకుతారు. వారి విశ్వాసం లేదు కదా, వారికి నిరీక్షణ లేదు కదా, వారికి నీతి అనేది లేదు కదా. మరి నువ్వు నేర్చుకున్నావు కదా, బాప్తిస్మం పొందుతూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుణ్ణి నమ్ముతున్నా, ఇదిగో ఈ సంఘంలో నేను, ఈ ఐసీఎం సంఘంలో నేను బాప్తిస్మం పొందగోరుతున్నా, ఈ సంఘ క్రమశిక్షణ ప్రకారం జీవిస్తానని నేను మాట ఇస్తున్నా. ఇది కదా మనం ప్రమాణం చేస్తాం. చేసి కూడా ఎంతకాలము నా గౌరవాన్ని అగౌరవపరుస్తారు?
ఎంతకాలము కాని దానిని ప్రేమిస్తారు, వ్యర్థమైన దానిని ప్రేమిస్తారు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుతారు? అవును ప్రభునందు ప్రియ సహోదరుడా, సహోదరి, ఎక్కడైనా ఎప్పుడైనా దేవుని గౌరవాన్ని కించపరిచేదిగా మాట్లాడితే చాలా తప్పు. ఈ మధ్య ప్రపంచ స్థాయి ఓ పెద్ద క్రైస్తవ సంఘ నాయకుడు అన్న మాట ఏమిటంటే చాలా నొప్పి కలిగించింది నా హృదయానికి. ఎందుకంటే ఆయన నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదని ఓ 10 ఆజ్ఞలో ప్రముఖమైన ఆజ్ఞ. ఆ పెద్ద ఆయన అన్నాడు, ఆ దేవుడి మీద జోకులు వేసుకోవడం తప్పేమీ కాదు అన్నాడు. మీకు తెలిసి ఉంటుంది, 4-5 రోజుల క్రితం వచ్చింది ఆ వీడియోలన్నీ. దేవుడి మీద జోకులు వేసుకోవడం తప్పు కాదు అంటాడు. అరే రే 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 రే, కాకరగాయ కేకరగాయ అయిపోయినట్లుగా మారిపోయింది. అంత పెద్దవాడైపోయి ఆ 80 సంవత్సరాలు సుమారుగా ఉన్నటువంటి వ్యక్తి ఈ మాట ఎలా అన్నాడో నాకు అర్థం కాల. దేవుని మీద జోకులు వేయడం తప్పేమీ కాదు అంటాడు. తప్పే, నేను చెబుతున్నా, ఇది నా అభిప్రాయం. ఆయన మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, ఆయన మీద జోకులు వేయడం ఏమిటి? మన ఫ్రెండ్ ఏదో ఇంటి పక్కనున్న ఫ్రెండా? ఈ పాపుల సమాజమా? ఎవరైనా? ఆయన మహోన్నతుడు, ఆయన మీద మన జోకులు వేయడం ఏమిటి? తప్పే, 100కి 100 పాళ్ళు తప్పే. ఆయన నామాన్ని వ్యర్థముగా ఉచ్చరించకూడదన్నది దైవాజ్ఞ. దైవాజ్ఞను ధిక్కరించువాడు పాపి, సందేహం లేదు. అందుకే అంటాడు, మీరు పాపులైపోయి నా నామంలో బాప్తీసం పొందారు, నా నీతిని మీరు సంపాదించుకున్నారు, అయినా మీరు నా గౌరవాన్ని అగౌరవపరుస్తున్నారు. జాగ్రత్త. ఎంతకాలం ఈ పని చేస్తారు మీరు? ఎంతకాలం మీరు వ్యర్థమైన దానిని ప్రేమిస్తారు? ఎంతకాలం అబద్ధమైన దానిని వెతుకుతారు? మానండి సహోదరుడా, సహోదరి. ఈ వాక్యాన్ని పౌరుషంగా నేను చెబుతున్న ఈ వాక్యాన్ని వింటున్నప్పుడైనా మీరు దేవుని నామాన్ని గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి. అగౌరవంగా మాట్లాడడం తగ్గించుకోండి. లేదా ఇతరమైన వాటిని ఆరాధిస్తే దేవుని నామాన్ని అగౌరవపరచినట్లే. రెండవదిగా, ఆ వ్యర్థమైన వాటిని మీరు ప్రేమిస్తున్నారేమో, జాగ్రత్త, మానేయండి. అనగా దేవుని కంటే లోకాన్ని ప్రేమిస్తున్నావేమో, లోకము వ్యర్థమైనది కాబట్టి వ్యర్థమైన దానిని దేవుని కంటే ఎక్కువగా ప్రేమించొద్దు. అలాగే అబద్ధమైన వాటిని మీరు వెతుకుతున్నారు అంటే అవి ఉండవు, అసలు ఉట్టిదే.
ఏదో పురాణం అన్నట్టు, పుక్కిటి పురాణం అన్నట్టు ఎందుకు వాటి కోసం పరిగెడతారు? అటువంటి వాటిని మీరు అసలు వెదకనే వెదగొద్దు. ఈ వాక్యాన్ని వింటున్న మీరు జాగ్రత్త. మీలో ఉన్న సమస్తమైన ఈ ఈ ఈ దుశ్చర్యలను తీసివేసుకోండి. ప్రభువును అగౌరవపరిచే విధంగా కానీ, వ్యర్థమైన వాటిని ప్రేమించేవారుగా కానీ, అబద్ధమైన వాటిని వెదికేవారుగా మీరుంటే ఇప్పుడే ఇప్పుడే మార్చుకోండి, మానేయండి. దేవుణ్ణే ఆరాధించండి, ఆయన్నే గౌరవపరచండి, ఆయన్నే వెతకండి, నిన్ను ప్రేమించే ఆయన్నే ప్రేమించండి. అలాగున త్రియేక దేవుడు మిమ్మందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుదాము. పరిశుద్ధుడైన మా దేవ, మీ పాదములకు వందనములు తండ్రి. విత్తబడిన వర్తమానం వినిన బిడ్డలలో సంపూర్ణంగా ఫలింపచేయండి తండ్రి. నాయన, నిన్ను అగౌరవపరిచే వారిగా ఉండకుండా, వ్యర్థమైన వాటిని ప్రేమించేవారుగా ఉండకుండా, అబద్ధమైన వాటిని వెదికేవారుగా ఉండకుండా ఈ బిడ్డలను క్రమపరచి నీ బిడ్డలుగా మార్చుకొని నీ బిడ్డలుగా జీవించే యోగ్యమైన జీవితాలు ఈ కుటుంబాలకు, ఈ బిడ్డలకు దయచేయమని యేసు నామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము సదాకాలం మనకందరికీ తోడయుండునుగాక. ఆమేన్.